Hi hello good morning, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేను ఇప్పుడు టమాటో కొత్తిమీర కర్రీ అయితే చేయబోతున్నాను. సో చూస్తూ ఉండండి. ఇప్పుడైతే బౌల్ అయితే పెట్టేసుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడైతే ఆయిల్ వేడైంది కదా, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఒక్కసారి మంచిగా కలుపుకుందాం. ఈ పచ్చిమిర్చి ఆనియన్ మొత్తం కూడా మంచిగా వేగాలి ఆయిల్లో. అప్పుడు వేగితే పసుపు అల్లం పేస్ట్ వేసేద్దాం. ఈ ఒకసారి కలుపుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కొంచెం మంచిగా వేగాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు, ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కొంచెం మంచిగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా మగ్గించుకోవాలి. సో ఇప్పుడు ఈ అల్లం అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం మంచిగా వేగిన తర్వాత వేగాలి. వేగిన తర్వాత ఈ టమాటోస్ అయితే వేసుకుందాం. టమాటోస్ నేను చిన్నగా కట్ చేసుకున్నా ఇట్లా చూర చూరలాగా, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా ఉంటే తీసి పక్కన పడేస్తారు. ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి, ఉడికి ఇంకా కొంచెం చిన్నగా అయిపోయి పిల్లలు మొత్తం మంచిగా టమాటా రైస్ లాగా తినేస్తారనమాట. కొత్తిమీర కూడా ఒక కట్ట మొత్తం తీసుకున్నా, మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నా. సో ఇప్పుడు ఇవి రెండు కూడా మనము అందులో వేసేసుకుందాం. ఇప్పుడు టమాటోస్ వేసుకుందాం. చాలా బాగుంటుంది, ఒకసారి చేసి చూడండి మీరు కూడా. చా నార్మల్గా టమాటా కర్రీ చేస్తే ముక్కలు ముక్కలు తీసి పక్కన పడేస్తారనమాట మా ఇంట్లో ముగ్గురు, మా వారు, పిల్లలు. సో ఇట్లా చేసామనుకోండి ఇంకా అసలు ఒక్క పచ్చిమిర్చి కరివేపాకు తప్ప ఇంకా టమాటా ముక్కలు అనేది పక్కన పెట్టడానికి ఉండదు, మొత్తం ఉడికిపోతుంది కాబట్టి. సో ఇప్పుడు కొంచెం ఇది ఉడకనిద్దాం. సో ఇప్పుడు ఇది టమాటోస్ వేసినాం కదా, కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. సో ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, ఒక్కసారి చూద్దాం. మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకుందాం. సో ఇప్పుడు దగ్గర పడి ఉడికి దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇందులో మనము సాల్ట్, కారం, కారం కొంచెం మంచిగానే వేసుకోవాలి, ఎందుకంటే టమాటో పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు రెండు కలిపేసుకుందాం.
సో ఇంకా మంచిగా ఉడకాలి టమాటాలు, ఇంకా బాగా ఉడకాలి. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడు కారం ఉప్పు వేసి కలిపాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకో మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక వన్ టూ మినిట్స్ ఉడికించుకుందాం. సో ఇప్పుడు టమాటా కర్రీ అయితే మంచిగా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసేసుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయింది చూసిండ్రా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు కలుపుకుందాం. కొత్తిమీర కూడా మొత్తం మంచిగా ఉడికిపోవాలన్నమాట. మొత్తం ఉడికిన తర్వాత మళ్ళీ ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక వన్ టూ మినిట్స్ ఉడికించుకుందాం. సో ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాము. మొత్తం మంచిగా ఉడికిపోయింది కదా, చూస్తున్నారు కదా, టమాటో కొత్తిమీర మొత్తం మంచిగా ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. వేయించిన ధనియాల పొడి అనమాట. టమాటా కర్రీలో ధనియాల పొడి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ధనియా పొడి ధనియాల పొడి వేస్తేనే చాలా బాగుంటుంది టమాటా కర్రీ, సూపర్ టేస్ట్ అనమాట. ఆ టేస్టే వేరు ధనియాల పొడి వేస్తే. సో ఇప్పుడైతే కర్రీ మొత్తం రెడీ అయిపోయింది కాబట్టి మనం వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఫైనల్లీ ఇక్కడ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకి లంచ్ పెట్టేద్దాం. సో ఇప్పుడైతే టమాటా కర్రీ వేరే గిన్నెలోకి తీసుకున్నాను కదా. ఇంద గిన్నెకి అసలు కొంచెం కర్రీ ఉంటుంది కదా, నాకు ఎందుకు వేస్ట్ చేయబుద్ధి కాదు. అంటే వేస్ట్ అని కాదు, మళ్ళీ ఇంకేంటంటే ఇందులో కొంచెం అన్నం వేసి కలిపితే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. నాకు టేస్ట్ కోసం అనమాట. ఏ కర్రీ అయినా ఇదనే కాదు, ఆల్మోస్ట్ నేను రోజు చేసే కర్రీస్ ఏవైనా పప్పు అయినా సాంబార్ అయినా ఇలా లాస్ట్కు గిన్నెలో రాత్రి మిగిలిన అన్నం కానీ లేదంటే అప్పటికి మనం అన్నం వండుకున్న అన్నం కానీ ఉందనుకోండి, ఇలా గిన్నెకి వేసేసి కలిపేసి వేరే చిన్న గిన్నెలోకి అయితే తీసి పెడతా అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. అసలు కర్రీ రైస్ కంటే ఈ రైస్ చాలా మంచిగా అనిపిస్తుంది టేస్ట్. సో ఏమనుకోవద్దు, నాకైతే ఇది బాగా అలవాటు, ముందు నుండి కూడా గిన్నెకి అన్నం వేసి కలుపుకొని తినడం అనమాట. సో ఇప్పుడైతే ఇది చిన్న గిన్నెలోకి తీసేసుకుందాం. మంచిగా ఇప్పుడు చిన్న గిన్నెలోకి అయితే తీసుకొని పెట్టుకొని మళ్ళీ అన్నం తినేటప్పుడు తినేసామనుకోండి, చాలా టేస్ట్ సూపర్ ఉంటుంది. గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది. సో ఇప్పుడు ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం.